చంద్రబాబును ప్రశ్నిస్తూ జగన్ చేసిన ట్వీట్ కి సంబంధించిన అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు గారు మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యాయత్నాలు, దాడులు చేస్తారంటూ ఆయన ఆ ట్వీట్ లో ప్రశ్నించడం జరిగింది. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అడ్డుపెట్టుకుని మీరు చేసిన కుట్ర విఫలం కావడంతో భంగపడి మా వారిపై ఇలాంటి దాడులు చేస్తారంటూ కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఇన్నాళ్లుగా భక్తుల మనోభావాలతో ఆడుకున్న మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారిని మీ గూండాలతో చంపేయాలని చూస్తారా? నిజాలు బయటకొచ్చాయని తట్టుకోలేక హింసకు దిగుతారా? మీ పాలనలో శాంతి భద్రతలు పూర్తిగా కూలిపోయి ఏపీ రాష్ట్రం జంగిల్ రాజ్గా మారిపోయింది కదా. చట్టం, న్యాయం అన్నటువంటి పదాలకు అర్థం లేకుండా ఆటవిక రాజ్యాన్ని మీరు సృష్టించారు అంటూ జగన్ ఆ ట్వీట్లో పేర్కొన్నారు. ఒకవైపు అంబటి రాంబాబు ఇంటి వద్ద హైటెన్షన్ వాతావరణం ఇంకా అలాగే కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబును ప్రశ్నిస్తూ ఆయన ఈ ట్వీట్ చేయడం జరిగింది.